చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని 13వ వార్డులో కుప్పం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్సీ KRJ BHARATH విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా తనకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించాలని వారిని కోరారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కుప్పం నియోజకవర్గం మరింత అభివృద్ధి చేస్తానని, గత 35 సంవత్సరాలుగా చంద్రబాబును ఎమ్మెల్యేగా గెలిపించిన కుప్పం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదన్నారు. ఏ ప్రభుత్వం అమలు చేయని సంక్షేమ పథకాలు వైసీపీ ప్రభుత్వం మామూలు చేసిందని ఎమ్మెల్సీ KRJ BHARATH పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో ఆయన సతీమణి దుర్గా మరియు 13వ వార్డు కౌన్సిలర్ హంస సోమశేఖర్ మరియు పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
అయితే సాయం చేయండి సార్, తప్పకుండా చేస్తాం. మన
అక్కకి ఎలా ఉందినా? బాగుందా? అబ్బా ఓటు ఉందారా? ఖచ్చితంగా వేస్తావు కదా? మన వాళ్ళని నిలబడతా ఉన్నారు.
నాగరాజు.